మా కల్చర్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనం నెల్లూరు స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాము. ఈ రోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా ఆలయంలో అమ్మవారికి విశేష పూజలు జరుగుతున్నాయి. మరి ఇక్కడి విశేషాలను భక్తుల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వాసవి మాతాకే, వాసవి మాతాకే, వాసవి మాతాకే జై వాసవి, జై వాసవి.
నెల్లూరు స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రావణ మాస పూజ మహోత్సవాలు ఇరవై ఐదవ తేదీ నుంచి రేపు నెల ఇరవై మూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయని దేవస్థాన ధర్మకర్తల మండలి తెలిపారు. మొదటి శ్రావణ శుక్రవారము ఉభయకర్తలుగా శ్రీ వాసవి మహిళా సంఘం వారు అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి లక్ష కుంకుమార్చన జరిపించారు. సాయంత్రం ఆరు గంటలకు ఉభయకర్తలు రవ్వ చిన్న సుబ్బారావు వారి ధర్మపత్ని భాగ్యలక్ష్మి, వెంకటకృష్ణ చైతన్య వారి ధర్మపత్ని శుభశ్రీ, మనవళ్ళు అనిత్ వెంకట్, వెంకట్ కృష్ణ, అనికేత్ అమ్మవారికి పూలంగి సేవను కుంకుమ అలంకారము జరిపించారు. రాత్రి ఎనిమిది గంటలకు ఉభయకర్తలు శ్రీ తాత వెంకట కిషోర్ ధర్మపత్ని హేమలత, కుమారులు నిలేష్ కుమార్, కుమార్తె అంజూష వారి చేతుల మీదుగా శ్రీ సౌభాగ్య పసుపు కుంకుమ నూట ఎనిమిది మంది మహిళలకు జాకెట్లు పసుపు కుంకుమ అందజేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం శ్రావణ మాసము. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం శుక్రవారం నాడు ఐదు శుక్రవారాలు నాలుగు మంగళవారాలు విశేషమైన పూజలు ఉంటాయి.
పై కార్యక్రమం నందు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
ఉదయం పూట అమ్మవార్లకి విశేష పూజలు చేసేది మన దేవస్థానం ఒకటే నెల్లూరులోను. ప్రతి ఒక్కరూ విశేషంగా ఎంతోమంది మూడు నాలుగు వందల మంది కూర్చొని పూజలు చేసుకోబోతారు. సామూహికమైన పూజలు, కొలపురి మహాలక్ష్మీదేవి పూజని, మంగళగౌరిదేవి పూజని, వరలక్ష్మి వ్రతమని ఇట్లా ప్రతి ఒక్క వ్రతాలు కూర్చొని చేయిస్తుంటాము. జరుగుతా జరుగుతూ సాయంకాలం పూట కుంకుమ కుంకుమ అలంకారము, గంధం అలంకారము, తమలపాకుల అలంకారము, బంగారు చీర, ఇట్లా అన్ని విధాల అలంకారాలు, వెండి కవచము అమ్మవారికి ఒకరు ప్రతి మంగళవారం సుఖ విశేషంగా ఉంటుంది అలంకారము. భక్తులు ఈ ఈ యొక్క పూజలనే విశేషం ఏమిటంటే శ్రావణ మాసంలో చారుమతి అయిన భక్తురాలు స్వప్నంలో కనపడి అమ్మవారిని కనపడి మాకు సకల సౌభాగ్యం గురించి వ్రతం చెప్పమంటే, అమ్మ ఈ యొక్క శ్రావణ మాసంలో ఏ వ్రతం నోచుకున్నా కూడా సుఫలితాలు వస్తాయి, విశేషమైన ఫలితాలు వస్తాయని చెప్పని చెప్తుంది అమ్మవారి స్వప్నంలో. అప్పటి నుంచి ఈ మహిళలందరూ ఈ మంగళ గౌరీదేవి పూజలు, ఈ ముత్తైదు పూజలు చేసుకుంటారు. ఈ ఒక్క ముత్తైదు పూజలు చేసుకుంటే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. శ్రావణ మాసంలో అద్భుతంగా ఉంటుంది ఈ శ్రావణ మాసం. మహిళలకి పెట్టింది పేరు శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ మహిళలందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుచున్నాము.
కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్హౌస్పేట, నెల్లూరు. నా పేరు ఎంపీ ఆంజనేయులు, దేవస్థానం గౌరవ సలహాదారుని. ఈ రోజు నుంచి మొదటి శుక్రవారం అమ్మవారికి ఉదయం నుంచి ఘనంగా పూజలు జరిపారు. మహిళలు ప్రత్యేకంగా వచ్చి భారీగా అమ్మవారి దర్శనాలు చేసుకుంటూ అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. మరి ఈరోజు అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి లక్ష కుంకుమార్చన మరియు సాయంత్రం పూలంగి సేవ, కుంకుమాలంకారం జరిపించాము. దీనికి ఉభయకర్తలుగా శ్రీ తాత వెంకట కిషోర్ కుమార్ గారు, రవ్వ చిన్న సుబ్బారావు గారు, వారి ధర్మపత్ని భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి గారు, వెంకట కృష్ణ చైతన్య గారు, శుభశ్రీ గారు, మనమళ్ళు అనిల్ వెంకట్, కృష్ణ అనికేత్ మరియు తాత వెంకట కిషోర్ సౌభాగ్య కుంకుమ పూజ ప్రత్యేకంగా జరిపించి శ్రీ తాత వెంకట కిషోర్ గారు, ధర్మపత్ని హేమలత గారు వీరు నూట ఎనిమిది మంది మహిళలకు జాకెట్లు, పసుపు కుంకుమలు కూడా పంచడం జరిగింది.
రవ్వా చిన్న సుబ్బారావు.
చాలా శుభ పరిణామం. ఈరోజు అమ్మవారి ఈ ప్రత్యేక అలంకారానికి ఉదయం నుంచి విశేషంగా భక్తులు కూడా వచ్చారు. వారందరికి కూడా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు కూడా పంచడం జరిగింది. మరి ఈరోజు ఈ ఉభయకర్త అయినటువంటి శ్రీ తాత వెంకట కిషోర్ కుమార్ గారు వారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు తాతా వెంకట కిషోర్ కుమార్. నేను క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం. ఈరోజు మా యొక్క ఉభయం నూట ఎనిమిది మంది సౌభాగ్యవంతుల సౌభాగ్యవతులకు ఈరోజు వారికి పసుపు కుంకుమలు మేము ఇచ్చే భాగ్యం మాకు కలిగినందుకు మేము అమ్మవారి కృపతో మేము ఉన్నామనేసి మేము పాటిస్తున్నాము. నిజంగా మాకు ఎంత సంతోషం అంటే ప్రతి సంవత్సరం చేస్తున్నా కానీ ఈ సంవత్సరం ఇంకా ఆడంబరంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క వెండి రథంతో అమ్మవారిని ఊగే ఊరేగిస్తూ ప్రతిరోజు కుంకుమార్చన ఉదయం పూట చేస్తున్నారు. సాయంత్రం పూట మాత్రం ఇలాగే కుంకుమ నూట ఎనిమిది మంది ముత్తైదువులకు వాళ్ళకి పసుపు కుంకుమలు ఇచ్చే భాగ్యాన్ని మాకు కల్పించినందుకు యాజమాన్యానికి అలాగే అమ్మవారికి కూడా మేము ఎప్పుడూ మాకు అన్నదండలుగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. జై వాసవి.
చూశారు కదా, కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు మొదటి శుక్రవారము శ్రావణ మాసపు శోభను. మరో కొత్త ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు మరి, నమస్తే.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.